గవర్నర్ అబ్దుల్ నజీర్ బడ్జెట్ ప్రసంగం తనకు ఎంతో ప్రేరణను ఇచ్చిందని Deputy CM Pawan Kalyan అన్నారు. గవర్నర్ ప్రసంగం ధన్యవాద తీర్మానంపై రెండో రోజు చర్చలో Pawan Kalyan పాల్గొన్నారు. గవర్నర్ అబ్దుల్ నజీర్ బడ్జెట్ ప్రసంగం రాష్ట్ర భవిష్యత్తుకు బలమైన పునాది వేసిందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే అర్హులకు పింఛన్లు పెంచామని పవన్ చెప్పారు. Thalliki Vandanam కింద పదివేల కోట్లు జమ చేశామన్నారు. పీఎం జన్ మన్ రాష్ట్ర ప్రభుత్వ నిధులతో అడవి తల్లి బాట పేరిట ఆరు వందల ఇరవై ఐదు గిరిజన గ్రామాలను అనుసంధానిస్తూ వెయ్యి కోట్లకు పైగా ఖర్చుతో ఒక వెయ్యి అరవై తొమ్మిది కిలోమీటర్ల మేర నిర్మాణం చేపట్టామన్నారు. రాష్ట్రంలో రైతులకు గత ప్రభుత్వం ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల ధాన్యం బకాయిలు చెల్లించలేదని పవన్ అన్నారు. కానీ రైతులు భయపడాల్సిన పనిలేదని, ఎన్డీఏ ప్రభుత్వం రైతులకు ఎప్పుడూ అండగా నిలుస్తుందన్నారు. కౌలు రైతులంతా ధైర్యంగా ఉండాలని డిప్యూటీ సీఎం సూచించారు.
రాజ్యాంగ సంరక్షకులు, రాజ్యాధినేత justice former Supreme Court Justice S Abdul Nazeer గారు చేసిన బడ్జెట్ ప్రసంగం చాలా ప్రేరణ ఇచ్చింది. ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుకు బలమైన పునాదులు వేసింది. వికసిత్ భారత్లో భాగంగా వికసిత్ ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా సాగింది. రాజ్యపాలకులు, గౌరవ రాజ్యపాలకులు శ్రీ అబ్దుల్ నజీర్ గారు బడ్జెట్ ప్రసంగం వింటున్నంతసేపు ఆద్యంతం భారతరత్న శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి మాటలే నా మనసులో మెదిలినాయి. వారు అన్న మాటలు, Bharat needs a government that cares, Bharat needs a government that will reach out to the last person the last. ఆ స్ఫూర్తితోనే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో నడుస్తున్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం దివ్యాంగులకి ఇచ్చే పెన్షన్లు మూడు వేల నుంచి ఆరు వేలకి చేశారు. మంచం నుంచి లేవలేని దివ్యాంగులకి ఆరు వేల నుంచి పదిహేను వేలు అందిస్తున్నారు. సామాజిక పెన్షన్లు మూడు వేల నుంచి నాలుగు వేలకి పెంచారు. రాష్ట్ర వ్యాప్తంగా అరవై మూడు పాయింట్ పాతిక లక్షల మందికి ఈ పెన్షన్ల ద్వారా రెండు వేల ఏడు వందల ఎనభై ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు అందజేస్తున్నారు. ప్రతి విద్యార్థికి పదిహేను వేల రూపాయల చొప్పున అరవై ఏడు లక్షల విద్యార్థులకు సంబంధించి నలభై రెండు లక్షల తల్లుల ఖాతాల్లోకి నేరుగా పదివేల కోట్లు జమ చేశారు. మెగా డిఎస్సి ద్వారా పదివే పదహారు వేల ఉపాధ్యాయ పోస్టులు పోస్టులు భర్తీ చేయడం, మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్స్ పెట్టడం, విద్యార్థుల మధ్యాహ్న భోజన పథకానికి అపరాహ్న పూర్ణ మహాతల్లి డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టేందుకు గౌరవ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారికి నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తాను. అన్నం పెట్టే రైతాంగాన్ని గత ప్రభుత్వం రైతుల నుంచి కొనుగోలు చేసిన ధాన్యానికి పదహారు వందల డెబ్బై నాలుగు కోట్లు చెల్లించకపోతే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల బకాయిలు చెల్లించింది. అది అవి కాకుండా అది అది పే చేసిన తర్వాత దాని తర్వాత పది పదివేల ఆరు వందల యాభై కోట్లు ఏడు పాయింట్ ముప్పై ఏడు లక్షల రైతాంగానికి ఇరవై నాలుగు గంటల్లోనే పదివేల ఆరు వందల యాభై కోట్లు వారి ఖాతాల్లో జమ చేయడం జరిగింది. ఇంకొక యాభై మూడు వేల మంది పైగా రైతు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.